ఈ ఇంగువ వాడాలా లేదా అన్నది నేను దాని బెనిఫిట్స్ చెప్తాను, అది చూసి మీరు వాడాలా లేదా డిసైడ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో తక్కువలోనే, అంటే చాలా తక్కువ అమౌంట్లోనే ఎక్కువ ప్లాంట్ సోర్స్లు ఎక్కువ కాన్సన్ట్రేట్ అయి ఉంటాయి. ఒక గ్రామ్ తీసుకుంటేనే మనం మామూలుగా వాడేటువంటి స్టెరాయిడ్ టాబ్లెట్ 10 గ్రాములు ఎలా పనిచేస్తుందో, అలాగే వేరే లిక్విడ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ లిక్విడ్ ఏదైనా సరే 1 లీటర్ తీసుకుంటే దాంట్లో ఎంత ఉంటుందో ఒక గ్రాములోనే దీంట్లో అంత ఉంటుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని తీసుకుంటే first of all indigestion, constipation, acidity, ఈ అరకపోవడము, తేన్పులు, ఇటువంటి ప్రాబ్లమ్స్ రావు. ఏది తిన్నా జీర్ణం, వాతాపి జీర్ణం అని చెప్పి అంటుంటారు. ఇంగు వేసినటువంటి పదార్థాన్ని పొట్ట మీద వాతాపి జీర్ణం, వాతాపి జీర్ణం అంటుంటారు. అంటే అంత ఫాస్ట్గా అది డైజెస్ట్ చేస్తుంది. అలాగే ఎనర్జీ లెవెల్స్ని పెంచుతుంది బాడీలో. అలాగే దీన్ని తీసుకుంటే మీకు అరగకపోవడం అనే సమస్య ఎప్పుడూ ఉండదు. గ్యాస్ ఫార్మేషన్ అసలు రాదు. పైకి రిఫ్లెక్స్ ఈసోఫాజిటిస్ అంటే పైకి కొడుతుంది, ఆ పైకి కొట్టడం వల్లే అక్కడ చెస్ట్లో నొప్పి వచ్చి ఇదేమైనా హార్ట్ ప్రాబ్లం అని చెప్పి చాలామంది భయపడుతుంటారు కదా. వాళ్ళు చేయాల్సింది ఒక గ్లాసు వేడి నీళ్ళలో చిటికెడు ఇంగు వేసి దాన్ని తీసుకోవాలి, ఇమ్మీడియట్గా తగ్గిపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే టేస్ట్ తెలియట్లేదని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తారు. నేను ఏం తింటున్నా తెలియట్లేదు, గడ్డి తింటున్నట్టుంది, ఏది తిన్నా నాకు తెలియట్లేదు. టేస్ట్ బడ్స్ని యాక్టివేట్ చేయాలి అంటే ఇంగువ. అలాగే మీ దంతాలకు ఉన్నటువంటి చిగుళ్ళు ప్లస్ దంతాల మీద ఎనామిల్ పోకుండా చూడాలంటే ఇంగువ. దాంట్లో ఉండేటువంటి ఆ చిగుళ్ళు డ్యామేజ్ కాకుండా ఉండాలంటే ఇంగువ. నోటి పూత లాంటి ప్రాబ్లం కానీ రాకుండా ఉండాలన్నా, గొంతు ఇన్ఫెక్షన్ కాకుండా ఉండాలి అంటే దీన్ని తీసుకోవాలి. ఆస్తమా, బ్రోంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్, కఫం ఎక్కువ తయారు కావడము, దగ్గు ఎక్కువ రావడము, ఇటువంటి ప్రాబ్లమ్స్ మాయమైపోతాయి. నైట్ టైము చిటికెడు పాలలో వేసి తీసుకుంటే నిద్రకి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మన బాడీలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లాగా పనిచేస్తుంది. ఆ ఇన్ఫ్లమేషన్ ఎక్కువ కావడం వల్లే లోపల ఉండేటువంటి ఆర్గాన్స్ పనిచేయడం మానేస్తాయి, అంటే మొరాయిస్తూ ఉంటాయి. లివర్ ముఖ్యంగా, అలాగే ప్యాంక్రియాస్, నెక్స్ట్ కిడ్నీస్ మెయిన్, ఇవి ఎక్కువ మొరాయిస్తూ ఉంటాయి. అందుకని వాటికి యాంటీ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ లాగా వాటికి పనిచేస్తూ ఉంటుంది. బీపీని కంట్రోల్లో ఉంచాలి అంటే ఇంగువే కావాలి. ట్యాబ్లెట్ని మీరు ఎలా వాడతారో అలాగే ఇంగువని పొద్దున సాయంత్రం చిటికెడు కానీ మీరు కానీ వాడగలిగితే దీనివల్ల వచ్చేటువంటి రిజల్ట్స్ అద్భుతంగా ఉంటాయి.